ఎన్నిసార్లు చూశారు? చాలా సార్లు చూసారా? ఎప్పుడైనా వద్దాం అనుకున్నారా లోపలికి? వచ్చి ఏం చూద్దాం అనుకున్నారు? ఇదే పోలీస్ స్టేషన్, ఇదే police station. Good morning all. దీని ద్వారా ఇది చేసుకోవాలి.
అర్థమైంది సార్ బేటా? ఇప్పుడు హైదరాబాద్ దొంగతనం చేసి ఇంటికి వచ్చి ఒక మిషన్ వాడు వచ్చి మళ్ళీ ఇక్కడే చేద్దాం అనుకుంటాడు.
జిల్లా చెప్పిన తర్వాత ఏ మండలం ఏ పోలీస్ స్టేషన్ అని అడుగుతుంది. అది చెప్పిన తర్వాత మళ్ళీ ఏ గ్రామం అని చెప్పేసి అడుగుతుంది. ఇవన్నీ అడిగిన తర్వాత సమస్య ఏంది, ఏ టైప్ ఆఫ్ గొడవ పడుతున్నారా, భార్యాభర్తల గొడవనా, ఫైనాన్షియల్ ప్రాబ్లమా, అన్వాంటెడ్ కాల్స్ వస్తున్నాయా, ఇలాంటి సపరేట్ సెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. అవన్నీ నోట్ చేసుకొని అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి, మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఫైబర్ లాంటి ఇది వుడను, ఇది ఫైబర్.
సార్ ఫైబర్తో దెబ్బ కట్టే వుడెన్తో కట్టే.
తన్నులు తిన్నామని అడగాలి, తన్నులు తిన్నామని అడగాలి. ఎప్పుడైనా ఎక్కడైనా దొంగతనం జరిగినప్పుడు, మర్డర్లు జరిగినప్పుడు వాళ్ళ వేలి ముద్రలు అన్నీ తీసి ఉంటాయి కదా, డేటాబేస్లో స్టోర్ అయి ఉంటాయి. డౌట్ ఏమన్నా ఏం లేదు కదా, డేటాబేస్లో స్టోర్ అయి ఉంటాయి. మనకు తెలియదు కదా ఎక్కడ దొంగతనం. క్వాలిటీ వచ్చేసి పదమూడు రౌండ్లు ఉంటుంది.
పదమూడు బుల్లెట్స్ అన్నట్టు.
అదే పదమూడు బుల్లెట్ రౌండ్స్ అంటే బుల్లెట్ అన్నట్టు.
సార్ గన్ యొక్క వెయిట్ ఎంత ఉంటుంది సార్?
నాకు అవసరం లేదు licence.
Sir wait ఎంత ఉంటుంది సార్ గన్ గన్ యొక్క weight?
Exactly around three K Gs change ఉంటుంది. లోడెడ్ అన్లోడెడ్ వెయిట్ ఉంటుంది.
Okay
maximum చేస్తాం, మ్యాక్సిమం చేసి చూస్తాం.
మ్యాక్సిమం. ఎవరైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తారా? ఎవరైనా చేస్తారా? అనిల్
ప్రదీప్ ప్రదీప్ సార్తో చేపిద్దాం.
Seven seconds non stop blow చేయాలా?
సౌండ్ వస్తుంది, బ్లో చేస్తూనే ఉండాలి. ఓకే, వెరీ గుడ్. అనలైజ్ అవుతుంది.
Analyse అయింది. Zero percent. Zero percent.
zero Percentage అనుకున్నది ఇదే కదా. ఇది అన్నిటికంటే చివర చూపిస్తా ఎట్లా ఫంక్షనింగ్ అవుతుంది అన్నది.
okay sir.
ఓకేనా? అన్ని చూసిన తర్వాత చివరిగా చూపిస్తా. ఇది పోలీస్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళు. పోలీస్ స్టేషన్లోకి ఎవరు వస్తారు?
దొంగలు వస్తారా? దొంగలు రారు పోలీస్ స్టేషన్కి, మేము పట్టుకొస్తాం. దొంగలు రారు పోలీస్ స్టేషన్కి, మేము పట్టుకొని వస్తాం దొంగల్ని. పోలీస్ స్టేషన్కి వచ్చేది ఎవరు? ఇంతకుముందు ఎఫ్ఐఆర్ అంటే ఇట్లా పేపర్ పైన రాసి పేపర్ చించి ఇచ్చేవాళ్ళు, కోర్టుకు పంపించేవాళ్ళు. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్. అక్కడ నుంచి సీసీటీఎన్ఎస్ ఆపరేటర్కి వెళ్తారు. ఆ మేడంకి రాలేదు, హాస్పిటల్ పని మీద వేరే ఎంసీ తీసుకురావడానికి వెళ్ళారు. మేడం దగ్గరికి వెళ్తారు. మేడం దాన్ని ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారు. ఎంట్రీ చేసి దాన్ని ప్రింట్అవుట్ తీసి దానిపైన విక్టిమ్ సంతకం, నా సంతకం తీసుకొని దాన్ని కోర్టుకు పంపిస్తారు. దాని తర్వాత మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్, నేను సీన్కి వెళ్ళడం, వ్యక్తిని విచారించడం, అక్యూజులను పట్టుకురావడం, వాళ్ళని జైలుకు పంపించడం, లేకపోతే స్టేషన్లోనే బెయిల్ ఇచ్చ బెయిల్ ఇచ్చి ఇది చేయడం ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఆ రికార్డ్ వర్క్ అంతా స్టేషన్ రైటర్ సార్ చూసుకుంటారు. ఇది అయిపోయిన తర్వాత ఈ accused persons women police officer ఉంటారు. Very good. Reception అక్కడ ఉన్నారు మేడం. చూసారా, మీరు ఎంట్రీ కాగానే ఫస్ట్ మీకు కనిపించేది మేడం గారు. రిసెప్షన్ లో ఉంటారు. మేడం గారి పేరు అపర్ణ, అపర్ణ మేడం. ఓకేనా? ఫస్ట్ వచ్చిన తర్వాత మేడం గారిని కలుస్తారు. ఎవరు వచ్చినా సరే ఫస్ట్ రిసీవ్ చేసుకునేది మేడం గారు. ఫస్ట్ రిసీవ్ చేసుకొని వాళ్ళని కూర్చోబెట్టుకొని ఏ ఊరు, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎప్పుడు జరిగింది, కారణం ఏంటి అనేవి అన్ని వివరాలు అడిగి తెలుసుకొని వాళ్ళని తీసుకొని నా దగ్గరికి వస్తారు. నా రూము అది ఎస్హెచ్ఓ రూమ్. ఎస్హెచ్ఓ అంటే station house officer. Station house officer మీ స్కూల్కి మీ హెచ్ఎం గారు ఎలాగో, మీ హెచ్ఎం ఆ ప్రిన్సిపల్ ఎలాగో ఈ స్టేషన్ ప్రతి దానికి ఇండివిజువల్ నంబర్ అనేది వస్తుంది. ఆ నంబర్ని బట్టి మనం సిస్టమ్ నుంచి ప్రింట్అవుట్ చేస్తాం. ఎర్లియర్గా దీంట్లో నుంచే ప్రింట్అవుట్ తీసేవాళ్ళం. కాకపోతే ఇందులో రోలర్ ఉంటుంది, దీనికి చిన్న స్లిప్ పెట్టి తీసేవాళ్ళం. ఆన్లైన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సిస్టమ్ నుంచి తీస్తున్నాం. Bus ticket same as bus ticket వెళ్తుంది చూసారా, సేమ్ అట్లనే వెళ్తుంది. ఇందులో ఇందులో నుంచి ఇందులో ఒక రోలర్ పెట్టేసి ప్రింట్ ఆప్షన్ ఉంటాయి, అందులో నుంచి తీసేవాళ్ళం. కానీ ఇప్పుడు తీయట్లేదు, ఎందుకంటే ఫార్మాట్ వేరే అయింది. దాన్ని ఆన్లైన్ నుంచి తీసి కోర్టుకి పంపిస్తున్నాం. నార్మల్ గా బండికి చలాన్ పడితే మీరు ఆన్లైన్ లో పే చేసుకోవచ్చు. కాకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే మాత్రం ఖచ్చితంగా కోర్టుకి వెళ్ళాలి, కోర్టులోనే పే చేయాలి. సో మీ వాళ్ళందరికీ తెలిసిన వాళ్ళకి చెప్పండి. పోలీస్ పోలీస్కి సంబంధించిన అప్లికేషన్ ఉంటుంది. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు అన్నారు కదా ఫొటోస్ ని, వాళ్ళని మానిటర్ చేయడానికి ఎమర్జెన్సీ రెస్పాన్స్, క్రైమ్ డిటెక్షన్, అది ఇది చాలా రకాలు ఉంటాయి ఈ అప్లికేషన్ లో. ఇందులోని ఈ డయల్ హండ్రెడ్ అనేది ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది, దీనికి పంపిస్తారు. డయల్ హండ్రెడ్ రాగానే మోగుతూ ఉంటుంది. యాక్చువల్గా దానికి వస్తాయి, ఈ ట్యాబ్లకు వస్తాయి కాల్స్. నేను నా పర్సనల్గా ఒకటి ఇన్స్టాల్ చేసుకున్నాను, అది ఎప్పుడు మోగుతుందో ఇది కూడా అప్పుడే మోగుతుంది. అర్ధరాత్రి అపరాత్రి ఏ టైం అయినా నా దగ్గర పెట్టుకొని పడుకుంటా కదా, ఎక్కడే గొడవైనా అర్ధరాత్రి ఇది నన్ను లేపుతుంది.
నేను ఆ టైంలో లేచి వాళ్ళు వెళ్ళారా లేదా, అక్కడ ప్రాబ్లం ఏంది, సొల్యూషన్ ఏంటి, ఏం జరిగింది అనేది కనుక్కుంటాను. దీనికి వచ్చిన తర్వాత దీంట్లో details ground level officer, home guard, home guard officer plain uniform ఉంటుంది, స్టార్స్ ఏమి ఉండవు.
Home guard ఎవరు sir?
ఇది వైట్ కలర్లో, బూడిద కలర్లో ఉంటుంది. ఈ కార్డు అనేది బూడిద కలర్లో ఉంటుంది, ఈ స్టార్స్ ఏమి ఉండవు. Home guard officer, home guard కంటే పై officer constable rank officer, sir rank, black belt, ఇది బ్లాక్ కలర్,
ఓకే
పైన స్టార్స్ కానీ ఇలాంటి ఇవి కానీ ఏమీ ఉండవు. కానిస్టేబుల్ ర్యాంకు, కానిస్టేబుల్ కంటే upper rank head constable head constable sir, sir cadre, same black belt, black shoes ఏముండవు, బ్లాక్ కార్డు ఉంటుంది, స్ట్రిప్స్ ఉంటాయి, పట్టీలు.
ఈ ఈ పట్టీలు ఉంటాయి.
okay sir.
Head constable rank sir. దాని తర్వాత ఏఎస్ఐ, హెడ్ కానిస్టేబుల్ కంటే అప్పర్ ర్యాంకు ఏఎస్ఐ, సేమ్ ఇదే uniform, brown belt, brown shoe, single star, ఇవి సేమ్.